ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
మంత్రి నారా లోకేష్ ను కలసిన జై యూనియన్ జర్నలిస్టులు. మానవ వనరులు, విద్యా, IT, ఆర్టీజీ శాఖ మంత్రి నారా లోకేష్ కు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టుల సమస్యలను తెలిపిన జై యూనియన్ జర్నలిస్టులు. Journalist association of YouTubers Jai union సభ్యులు వివిధ జిల్లాల నుంచి విచ్చేసి అమరావతి సెక్రటేరియట్ వద్ద మానవ వనరులు, విద్య, IT, ఆర్టీజీ శాఖ మంత్రి నారా లోకేష్ ను తన కార్యాలయంలో కలిశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వాహకులు, వివిధ ప్రాంతాల్లో ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ ప్రతినిధులు ఎదుర్కొంటున్న సమస్యలను జై యూనియన్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి తెలియజేస్తూ, రాజ్యాంగం చట్టబద్ధంగా జర్నలిస్టులకు కల్పించే ప్రతి సంక్షేమం జై యూనియన్ నందు ఉన్న జర్నలిస్టులకు అందించాలని వినతి. యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వాహకులు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు మా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ కీలక పాత్ర పోషించాయని, ప్రజా సమస్యలను వెలికితీస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయడంలో నిరంతరం వార్తా సేకరణ చేస్తూ, శాటిలైట్ ఛానల్స్తో పోటీపడుతూ డిజిటల్ మీడియా వేదిక ద్వారా క్షణాల వ్యవధిలో ప్రసారాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. యువగళం పాదయాత్రలో ప్రజల వద్దకు వచ్చినప్పుడు యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వ సంక్షేమం కల్పిస్తారని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఇప్పటికీ మా సమస్యలను పరిష్కారం చూపలేదని, రాష్ట్ర వ్యాప్తంగా జై యూనియన్ యొక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టులం కలిసి మా సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపించాలని తెలియజేయడానికి విచ్చేశామని తెలిపారు. తక్షణమే స్పందించిన మంత్రి నారా లోకేష్ ఇప్పటి వరకు అక్రిడేషన్ విషయంలో కమిటీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదని, యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ నిర్వహిస్తున్న జర్నలిస్టులకు ప్రభుత్వ సంక్షేమం అందించే దిశగా అడుగులు వేస్తున్నానని, అందువలన అక్రిడేషన్ విషయంలో జాప్యం జరుగుతుందని, తప్పక రానున్న రోజుల్లో జై యూనియన్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కమిటీలో నియమిస్తామని, ప్రభుత్వం ద్వారా యూనియన్కు తగిన గుర్తింపు, సంక్షేమం కల్పిస్తామని తెలిపారు.
మీ ఫోన్ నెంబర్ ఏంటి?